ప్రేక్షకులకు నమస్కారం. ADN NEWS TV, MANA DARSI, మన local channel.
A D N news T V ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు చదువుతుంది మీ ప్రసన్నారాం. దర్శి నగర పంచాయతీ బంగారమ్మ బావి వద్ద ఉన్న లక్ష్మీ తిరుపతమ్మ గోపయ్య స్వామి వారి కళ్యాణం నేడు అనగా శనివారం నిర్వహించనున్నట్లు లక్ష్మీ తిరుపతమ్మ ఆలయ ధర్మకర్త Vijayalakshmi A D N news T V local channel reporter Jupalli కోటేశ్వరరావుకి ఇచ్చిన ఇంటర్వ్యూలో తెలిపారు. ఈ సందర్భంగా విజయలక్ష్మి మాట్లాడుతూ శనివారం ఉదయం తొమ్మిది గంటలకు మంగళసూత్రాలను మేళతాళాలతో భక్తులు దేవస్థానం వద్దకు వస్తారని, అనంతరం దేవస్థానం వద్ద భక్త దంపతులతో కళ్యాణ మహోత్సవంలో పాల్గొంటారని, అనంతరం అన్న సంతర్పణ నిర్వహించడం జరుగుతుందని, భక్తులు ఈ కార్యక్రమంలో పాల్గొని జయప్రదం చేయాలని ఆమె ఈ సందర్భంగా కోరారు. అలాగే సాయంత్రం ఐదు గంటలకు మహిళా భక్తులతో ద్వీపాలతో లక్ష్మీ తిరుపతమ్మ గోపయ్య విగ్రహాల గ్రామోత్సవం జరుగుతుందని, కావున భక్తులందరూ ఈ ఉత్సవంలో పాల్గొని జయప్రదం చేయాలని ఆమె ఈ సందర్భంగా తెలిపారు.
రాజమండ్రి పక్కన
ఏమైందిలే, మళ్ళీ అది గుచ్చుకాక సరిపోదు, వేయించుకో, సరిపోయింది.
దండలు అయిపోయింది. ఒక దండ అయిపోయింది.
ఏం అది కాదు, అది రాజా రాజా.
అమ్మాయి కాదు, పచ్చి పూలు ఇటు పోయి అమ్మాయి ఇందిరమ్మ.
ఒకటి ఎల్లో, ఒకటి ఒకటి ఎల్లో, ఒకటి ఇది గుచ్చాక తర్వాత మళ్ళీ ఉళ్ళ మిగిలిన అచ్చలు ఎల్లో గుచ్చుదాము. ఇది ఇది
గోపయ్య స్వామి లక్ష్మీ తిరుపతమ్మ విగ్రహ ప్రతిష్ట రెండు వేల ఐదులో జరిగినది. అప్పటి నుండి ప్రతి సంవత్సరము మాఘ పౌర్ణమి నాడు కళ్యాణ మహోత్సవం జరుగుతున్నది. పంతొమ్మిది వందల తొంభై మూడులో గోవిందమాంబ సమేత వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి విగ్రహ ప్రతిష్ట జరిగినది. రెండు వేల ఇరవై రెండులో బ్రహ్మంగారి స్తూప ప్రతిష్ట, కోటి మంత్ర స్తూప ప్రతిష్ట కూడా జరిగినది. ఈ విధంగా క్రమంగా ఈ ఆలయము దినదినాభివృద్ధి చెందుతూ భక్తుల యొక్క కోరికలు తీరుస్తూ ఉన్నది.